mahaa bhakti ప్రేక్షకులకు నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. హరే కృష్ణ అంటూ అనునిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ హిందుత్వ నినాదంతో ధర్మ సంరక్షణే శ్వాసగా ప్రతి ఒక్కరికి చైతన్యం కలిగించే దిశగా వారు తెలుసుకున్న విజ్ఞానాన్ని దేశ విదేశాలలో ప్రతి ఒక్కరికి అందించటమే కాకుండా వారు నడుస్తున్నా, ప్రయాణం చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా కుల మత వర్ణ వర్గ విభేదమే లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ధర్మ మార్గం తెలియజేయాలన్నదే వారి సత్సంకల్పం. ఇవే కాకుండా వారు ఒక రచయితగా, ఒక గాయకులుగా, ఒక భక్తులుగా, ఒక ప్రోత్సాహకులుగా ఇలా పలు విభాగాల్లో తనకంటూ ప్రత్యేకమైన ముద్రను వేసుకొని మరెంతో మంది కూడా ఆదర్శంగా నిలిచారు శ్రీ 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 శ్రీమాన్ రాధా మనోహర్ దాస్ గారు. ఇటీవలే అభయ్ హిందూ సేన అంటూ ఒక వానర సైన్యంలాగా ధర్మ సంస్థాపనే ధ్యేయంగా ముందుకు సాగిపోతున్నారు. రాధా మనోహర్ దాస్ గారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటల్లో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం గురుగారు.
హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ అండి. ఈరోజు మీ సాంగత్యంలో ఎన్నో విషయాలు తెలుసుకోవటానికి అవకాశం దొరికింది. చాలా సంతోషంగా ఉందండి. అసలు పూరి జగన్నాథుడి వైభవం మీ మాటల్లో.
ఆమపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి. చాలా సంతోషం. మా శృతి చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ రథయాత్ర పూరీలో జరుగుతుంది, పూరీతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అయితే ఈ రథయాత్ర పూర్వం ఓన్లీ పూరీలో జరిగేది.
అక్కడక్కడగా, అంటే ఒక గుజరాత్లో ఒక స్థలం 400-500 ఏళ్ల క్రితం టెంపుల్ అక్కడ. కానీ ప్రపంచవ్యాప్తంగా ఒక 50 ఏళ్ల నుంచి పెద్ద పెద్ద నగరాలు, న్యూయార్క్ కావచ్చు, లండన్, ఇలాంటి చాలా చోట్ల ప్రపంచవ్యాప్తంగా ఈ రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్రను ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసినటువంటి వారు పరమపూజ్య శ్రీల ప్రభుపాదులు వారు, ఇస్కాన్ ఫౌండరాచార్య వారు. ఈ అంటే జగన్నాథ వైభవం అడిగారు కదా, అందుకని చెప్తున్నా. వారు ఈ రథయాత్రలు అన్ని చోట్ల ప్రారంభించినప్పుడు కొంతకాలం తర్వాత ఒకసారి పూరీకి వచ్చారు. వస్తే ఆ పాండాలు కొందరు ఉండి, మీరు అలా చేయకూడదు, అన్ని చోట్లను రథయాత్ర ఓన్లీ పూరిలో జరగాలి అన్నారు. అంటే ప్రభుపాదులు వారు నవ్వి, he is a Jagannath, not Oriyanath. Jagannath అంటే అర్థం ఏంటి? జగత్తుకు నాథుడు, ఒరియాకు కాదుగా నాథుడు. అటువంటి జగన్నాథుడు అక్కడ కొలువై ఉండడానికి కారణం ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క కోరిక. ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి మహారాజు గారికి కల వచ్చింది. ఆ కలలో ఓ పర్వతం, ఆ పర్వతం మీద ఒక రాతి గుహ లాంటి కట్టడంలో ఒక అద్భుతమైనటువంటి దర్శనం. మనకు కూడా ఏవో కళ్ళు వస్తుంటాయి, పీడకల్లా ఇంకో ప్రేత కల్లో. కానీ ఆయన ఆ కలలో నీలమాధవ దర్శనం చేశారు. ఆ దర్శనం కలలో చేసి ఆయన విఫల్డ్ అయిపోయి ఆయన యొక్క మిత్రుడు మంత్రి అతన్ని పిలిచి ఎక్కడున్నాడో కనిపెట్టన్నాడు. ఇంకా ఆయన విద్యాపతి వెళ్ళి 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 రాజ్యమంతా వెతికాడు. ఈ వెతికే క్రమంలో పందులు పెంచే ఒక కుటుంబం పరిచయమైంది. ఈ పందులు పెంచే కుటుంబంలో స్త్రీతో ఈయన ప్రేమలో పడ్డాడు. పెళ్ళి అయిపోయింది. ఇతను ఈ అమ్మాయి తండ్రి ఉంటాడుగా, ఇతను పొద్దున్నే ఎక్కడికో వెళ్ళొస్తున్నాడు. మామూలుగా పందులు ఉండే ఇంట్లో వాసన ఎటువంటిది ఉండాలి కదా, ఇలా మొహం పెట్టాలి కదా. కానీ ఆ ఇంట్లో మంచి గంధము, సుగంధము, జాజి, మళ్ళీ ఇలా గొప్ప వాసనలు వస్తున్నాయి. ఈ పందులు కొంప కదా, ఇట్లాంటి మంచి వాసనలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే, మా అయ్యా పొద్దున్నే ఎడక పోయేస్తాడు అంది. ఏడ పోయేస్తాడు? నేను ఒకసారి పోతాను, నన్ను తీసుకెళ్ళాలి, నేను అల్లుండి కదా, ఏదేదో చెప్పాడు.
ఒక కండిషన్ పెట్టాడు, కళ్ళకి గంతలు కట్టి తీసుకెళ్తా. ఎవరికి? విద్యాపతికి. జేబులో ధనియాలు పెట్టుకున్నాడు. ఈ కళ్ళు గంతలు కట్టాడు, ఆయన తీసుకెళ్ళాడు. ఇవన్నీ జల్లుకుంటూ వెళ్ళాడు. పైకి వెళ్ళిన తర్వాత వీళ్ళు చెట్టు పక్కన నుంచుంటే దేవతలు విమానం దిగి వచ్చారు. ఆ రాతి ద్వారం తెరుచుకుంది. లోపల ఈ అద్భుతమైన దర్శనం. వీడు చాలా ఆనందపడిపోయాడు. దేవతలు పూజ చేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఈయన వాళ్ళు వెళ్ళిపోయాక ఆ పువ్వులు అవి తీసుకుని దండం పెట్టుకుని తెచ్చారు. ఈ వాసనకు కారణం అది దేవతా పుష్పాలు. ఇది అమోఘం కదా, మనకి సన్నజాజులు లాంటివి వస్తేనే మంచి వాసన, ఇంకా దేవతా పుష్పాలు. ఓహో ఇదే అనుకున్నాడు. మళ్ళీ కలగంతలు గడిచాడు, మళ్ళీ తీసిపోయాడు. ఇంకా ఆయనకి తెలిసిపోయింది, రాజుగారి కళ్ళ వచ్చిన దేవుడు ఈయనే. గుర్రం వేసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రాజుగారిని తీసుకొచ్చాడు. ఎలా? రూట్ తెలియదుగా, మరి ఈ వేశాడుగా ఏమిటివి అవి ఏమవుతాయి?
ధనియాలు.
కొత్తిమీర. ధనియాలు టర్నాజ్ కొత్తిమీర. గరికపాటి వారు చెప్తారుగా, ఎక్కడా జడలే కనపట్టలే, ఓన్లీ కొత్తిమీర కట్టలు కదా. సో మొత్తానికి ఈ కొత్తిమీర కనపడద్ది. ఈ కొత్తిమీర ఆధారంగా వాళ్ళు పైకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అది ఆ రాతి తీశారు. తీస్తే ఖాళీ, దేవుడు నీలమాధవ్ లేడు. పాప ఈయన రాజుగారు ఇంకా ఏమంటారు, ఆల్మోస్ట్ బికమ్ మ్యాడ్, అప్సెట్ అయిపోయాడు, పిచ్చోడు అయిపోయాడు. ఇంకా నీళ్ళు తిండి మానేసి అలా ఒక ఏమంటారు డిప్రెషన్కి వెళ్ళిపోయాడు.